రైతు సోదరులందరికీ నమస్తే అండి. నా పేరు Madhu, నేను మ్యాక్స్ సీడ్స్ సేల్స్ ఆఫీసర్ని. ఈరోజు వచ్చేసి మనము ఎర్రకోట గ్రామము, ఎమ్మిగనూరు మండలము, కర్నూలు జిల్లా, రామలింగడు అనే రైతు పొలంలో ఉన్నాము. ఈ రైతు వచ్చేసి మనకు మ్యాక్స్ సీడ్స్ వాళ్ళది మ్యాక్స్ డీలక్స్ దివ్య వేయడం జరిగింది. ఈ యొక్క విత్తనాన్ని మనం చూడడానికి వచ్చాము. ఒకసారి కాపు చూసుకుందాం ఎలా ఉందనేది చూసుకోవచ్చు. ఇదిగోండి ఇలా ఉంది చిక్కటి కాపు, కింద నుంచి పై వరకు చిక్కటి కాపు. ఇదిగో సైజులు చూసుకోవచ్చు. పక్క పక్క చెట్లు కూడా మనం చూసుకోవచ్చు ఎలా ఉంది ఏంటి అనేది. ఎక్సలెంట్ సైజులు అండి. ఇదిగో మనం ఇక్కడ వచ్చేసి ఎర్రకోటలో ఉన్నాము. రైతు పేరు వచ్చేసి రామలింగడు. ఈయన వచ్చేసి మనకు గత కొన్ని సంవత్సరాల నుండి కూడా మ్యాక్స్ దివ్య చేస్తున్నారు, మ్యాక్స్ డీలక్స్ దివ్య. కాబట్టి ఒకసారి ఈ యొక్క కాపు మళ్ళీ ఇంకా చూసే ప్రయత్నం చేద్దాము. చూసుకోవచ్చు. సిగుసులు సిగుసులు కూడా ఎక్సలెంట్ సిగుసులు అండి. ఆల్రెడీ ఇదిగోండి చూసుకోండి కాపు ఎలా ఉందండి చూసుకోవచ్చు. ప్రతి చెట్టుకు కూడా ఇలాగే ఉంది కాపు. ప్రతి చెట్టుకు కూడా అండి, ఎక్కడ కూడా ఏ చెట్టుకి పలానా చెట్టుకు లేదు పలానా చెట్టుకు ఉంది అనడానికి లేదు. ఇదిగో చూసుకోండి ఈ చెట్టుకు, ప్రతి చెట్టుకు ఇలాగే ఉంటుందండి కాపు. సైజులు కూడా అట్లే ఉన్నాయి. ఒక చెట్టుకి ఇంకో సైజులు, ఇంకో చెట్టుకి ఇంకో సైజులు కూడా అలా కాకుండా ప్రతి చెట్టుకు కూడా సేమ్ ఒకటే రకమైన సైజులు, ఒకటే కలరే ఉంది. ఒకసారి ముందుకెళ్ళి చూసుకుందాము. చూసుకోవచ్చు, అక్కడ చూసుకోవచ్చు. ఇదిగో సిగుసు కాపు, సిగుసులు అండి. పూత వచ్చింది ఆల్రెడీ. కింద నుండి కాయ వచ్చేసి పండుగాయి, తర్వాత మళ్ళీ పచ్చికాయ కూడా ఉంది చూసుకోవచ్చు. కింద పండుగాయ, తర్వాత పైన పచ్చికాయ, మళ్ళీ పూత, సిగుసులు చూసుకోవచ్చు. సైజులండి. ఏ చెట్టుకు చూసుకున్నా కూడా కాపు మాత్రం ఇరగ్గాసింది అసలు. సైజులు చూసుకోవచ్చు. ఈ రకమైన సైజులు అనేది డీలక్స్ వెరైటీల్లో చాలా రేరు. చూద్దాం, అలాగే ముందుకెళ్దాము. ఇదిగో చూసుకోవచ్చు సైజులు అండి. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సైజులు ఈ డీలక్స్ వెరైటీల్లో మాత్రం సైజులు ఈ రకమైన సైజులు అనేది చాలా అరుదు. ఒకసారి చూసుకోండి ఇక సైజులు, ఎక్సలెంట్ సైజులు అసలు. దానికి సంబంధించిన బేరింగ్ కూడా. ఇదిగో కాపు ప్రతి చెట్టుకు చూసుకున్న చెట్టు. ఇదిగో పూత, పూత ఇలా ఉంది. కింద పండు, తర్వాత పచ్చికాయ, పూత అండి. చూసుకోవచ్చు. పొలం ఇలా ఉంది. ఒకసారి అటు చూపి చూద్దామండి. ఏ చెట్టు లేపినా కూడా మనకు కాపే కనపడొస్తుంది. ఇదిగో ఒక కొమ్మ అండి అది. ఆ కొమ్మకు దాదాపుగా చెట్లు కాపుకు ఒరిగినాయి అనమాట సైడ్లకు కొన్ని చోట్ల అయితే. ఇదిగో ఇలా ఇలా ఉంది. వైరస్ కూడా తెగులు కూడా చాలా తక్కువే ఉంది. ఇప్పుడున్న వాతావరణం పరిస్థితుల్లో కూడా ఇలా ఉందంటే నిజంగా చెప్పాలంటే విత్తనం యొక్క నాణ్యత అనే చెప్పుకోవచ్చు, రైతు మెయింటెనెన్స్ అనే కూడా చెప్పుకోవచ్చు మనము. దాంట్లో ఎటువంటి సందేహం అయితే లేదు. ఇదిగో సిగ్స్ కూడా ఇలా ఉన్నాయి సిగ్సులు. ఒకసారి మ్యాక్స్ డీలక్స్ దివ్య ఎలా ఉంది గట్టిగా చెప్పండి. Max deluxe Divya okay, Max deluxe Divya super. Max seeds వాళ్ళది మ్యాక్స్ డీలక్స్ దివ్య. ఓకే అండి. ఇదిగో సైజులు ఎక్సలెంట్ సైజులు. అసలు డీలక్స్లో ఇలాంటి సైజులు అనేది చాలా అరుదు. మనం చూసుకుంటే కూడా మిరప రైతులు గమనించాలి డీలక్స్ వేసే.